జాతీయ నదీ జలాల గ్రిడ్ మనం ఏర్పాటు చేయాలి. ఇంతవరకు మనం ఏర్పాటు చేసుకోలేదు భారతదేశం. ప్రస్తుతం మనం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది నదీ జలాల గ్రిడ్ ఏ అది ఏ విధంగా ఉన్నదో చర్చిద్దాం. ఇప్పుడు దేశంలోని ఏటా వర్షాలతో ఒక లక్ష ముప్పై ఏడు వేల టీఎంసీ నీరు కురుస్తుంది దేశంలోని. అంటే ఏటా వర్షాల ద్వారా ఒక లక్ష ముప్పై ఏడు వేల టీఎంసీ నీరు కురుస్తుంది. అందులోని డెబ్బై వేల టీఎంసీలు నీరు, అది అరవై ఆరు వేల టీఎంసీలు దాదాపుగా పర్వత ప్రాంతాలు, హిమాలయ పర్వత ప్రాంతాల నదుల్లోనే వస్తుంది. గంగా నదిలోనే పద్దెనిమిది వేల టీఎంసీల నీరు ప్రవహిస్తుంది అన్నమాట. మనం మొత్తం దేశంలో ఉన్న ఆనకట్టలు, ప్రాజెక్టులు, జా డ్యాములు ఇవన్నీ కలిపితే నాలుగు వేల టీఎంసీల నీరునే నిల్వ చేసుకోగలం. అంటే మన దగ్గర కురుస్తున్నది వర్షం ఒక వెయ్యి ఒక లక్ష ముప్పై ఏడు వేల టీఎంసీలు, అందులోని మనం నిల్వ చేసుకుంటుంది నాలుగు వేల టీఎంసీలే. అంటే మనం నీరుని ఎంత వృధా చేస్తున్నామో నేను అర్థం చేసుకోండి. ఒక్క గంగా నది ద్వారా తొమ్మిది వేల టీఎంసీ నీరు ప్రతి సంవత్సరం వృధాగా బంగాళాఖాతంలో కలుస్తుంది. దేశంలో నదీ జలాలు మనం సద్వినియోగం చేసుకోవడానికి దీర్ఘకాలిక ప్రణాళిక అవసరం అనమాట. ఇది ఐడిఎఫ్ గుర్తిస్తుంది అనమాట. ఐడిఎఫ్ ఏం చేస్తుందంటే నదీ జలాల గ్రిడ్ని ఏర్పాటు చేయడానికి కృషి చేస్తుంది అనమాట. నదుల్లో మిగులుగా ప్రవహిస్తున్న జలదీ జలాల సముద్ర పాలవుతున్న నీటిని సరైన చోటు నుంచి ఎత్తిపోతల ద్వారా సాగునీటికి తరలిస్తుంది అనమాట. నీటి కొరత ఉన్న ప్రాంతాలని నదుల నుంచి ఎత్తిపోతల ద్వారా కానీ, గ్రావిటీ ద్వారా కానీ, కాలువల ద్వారా కానీ నీటిని తరలించి ఆ ప్రాంతంలో ఉన్న జలాశయాలను నింపి ఆ ప్రాంత సాగునీటి అవసరాలను తీరుస్తుంది అన్నమాట ఈ ఐడిఎఫ్. భౌగోళికంగా ఉన్న అనుకూల పరిస్థితులను కాంటూర్ను వినియోగించుకుని నడు అనుసంధానం చేసి ప్రాజెక్టులు తర తరలి ప్రాజెక్టులను తరలించి నీటిని నింపుతుంది అనమాట. ఇప్పుడు దేశానికి ఇంత వర్షం కురుస్తుంది, ఏది పదమూడు ఒక లక్ష ముప్పై ఏడు వేల టీఎం ముప్పై ఏడు వేల టీఎంసీలు కురుస్తుంది. కానీ ఇందులో మనం వాడుకుంటుంది కా మహా అయితే ఇరవై ఐదు వేల టీఎంసీలే. అంత ఇరవై ఐదు వేలు కూడా వాడుకోవట్లేదు. పది ఇరవై ఇరవై వేలు పదిహేను వేలు అలాగే టీఎంసీలు వాడుకోగలుగుతున్నాం. కానీ మనం కురుస్తున్న వర్షాన్ని కూడా మనం విలువగా గుర్తించి మనం ఏం చేయాలంటే ప్రతి టీఎంసీని మనం నదుల కింద ప్రతి ఎకరాన్ని మనం వినియోగించుకోవాలి దేశంలోని. ఈ గంగాధర్ దామోదరి, గంగానది మహానది, మహానది నర్మదా గోదావరి, గోదావరి కృష్ణ, కృష్ణా ప్రధాన పెన్నా నదుల అనుసంధానం. అంతేకాకుండా పశ్చిమ కనుమల్లోని జలయజ్ఞం చేయడం, పశ్చిమ కనుమలు దాటించి నీటిని విదర్భ, మరాఠ్వాడ, రాజస్థాన్, గుజరాత్, తెలంగాణ, తమిళనాడు, అనంతపురానికి తేవాలి. పశ్చిమ కనుమలు జలయజ్ఞం చేసి ఇవన్నీ చేయడం కూడా అతి ఖర్చుతో కూడుకున్న పని. ఇవన్నీ ఐడిఎఫ్ చేస్తుంది అనమాట, ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. అలాగే సహజ నదీ ప్రవాహం నుంచి పరివాహ ప్రాంతాలను జలాశయాలను ఏర్పాటు చేసి సాగునీటి అవసరాలను కూడా తీరుస్తుంది. నది పరివాహక ప్రాంతాల పైభాగంలో ఎత్తు ప్రాంతాల్లో ఉన్న ప్రధాన జలాశయాలను నింపడం ద్వారా దిగువ ప్రాంతంలో నీటిని అవసరాలను తీర్చడానికి వీటిని కింది భాగంలో చిన్న చిన్న జలాశయాలను కూడా ఏర్పాటు చేస్తారన్నమాట. ఒక నదీ ప్రవాహ ప్రాంతం వీలైన ఆనకట్టలు కట్టి వీలైన జలా జలాలను నింపుకుంటుంది అనమాట. గ్రావిటీ ద్వారా ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తుందన్నమాట. ఈ విధంగా మనం చేయగలిగితే పదిహేను వందల నుంచి రెండు రెండు వేల టీఎంసీలని మనం వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు భూతలంలో ఉన్నది నీటిలో డెబ్బై శాతం డెబ్బై శాతం సముద్రం ఆటలోనే ఉంది. ఇప్పుడు భూమిపై ఉన్నది ఏంటంటే నూట నలభై కిలో ఘన కోట్ల ఘనపు కిలోమీటర్ నీరే ఉన్నట్టు అంచనా అనమాట. ఇందులోని నూట ముప్పై ఆరు కోట్ల ఘనపు కిలోమీటర్ నీరు సముద్రంలోని ఉప్పు నీటిగా ఉందన్నమాట. నూట నలభైలోనే నూట ముప్పై ఆరు అక్కడే ఉంది. మిగిలిన మూడు పాయింట్ ఎనిమిది కోట్ల ఘనపు కిలోమీటర్లు మంచినీటిలో అధిక భాగం ధ్రువ ప్రాంతాల్లో మంచు రూపంలో గడ్డ కొట్టుకు నిరుపయోగం ఉందన్నమాట. మంచినీటిలో కేవలం ఒక్క శాతం అంటే ముప్పై ఎనిమిది లక్షల ఘనపు కిలోమీటర్ల నీరు మాత్రమే మానవాళి వినియోగానికి అందుబాటులో ఉంది. అంటే నూట నలభై కోట్ల ఘనపు కిలోమీటర్లు ఉన్నా సరే మనం మనకు అందుబాటులో ఉన్నది ముప్పై ఎనిమిది లక్షల ఘనపు కిలోమీటర్లే. అంటే నూట నలభై కోట్ల ఘనపు కిలోమీటర్లు నీరు ఉన్నా సరే మనం వాడుకుంటుంది ముప్పై ఎనిమిది లక్షల ఘనపు కిలోమీటర్లు అందుబాటులో ఉంది. ఇప్పుడు మన దేశంలోని భూపరితలం మీద సగటు వార్షిక జలలభ్యత ఒక లక్ష ఎనభై ఆరు వేల తొమ్మిది వందల కోట్ల ఘనపు మీటర్లుగా అంచనా అనమాట. ఋతుపవన ఆధారిత వాతావరణ స్థలాకృతి భూ విజ్ఞాన సంబంధిత పరిమితుల వల్ల ఏటా డెబ్బై కోట్ల ఘనపు మీటర్ల నీరు జలాశయాలు నిల్వ నిల్వ చేసుకోవచ్చు అనమాట మనం. అంటే మనము కానీ ఇప్పుడు మనం డెబ్బై కోట్ల ఘనపు మీటర్ల నీరుని మనం జలాశయాలు నిల్వ చేసుకోవచ్చు, కానీ మనం అంత నిల్వ చేసుకోలేకపోతున్నాం. దీనికి అదనంగా భూగర్భ జలం కూడా నలభై మూడు వేల రెండు రెండు వందల కోట్ల ఘనపు మీటర్లు ఉందన్నమాట. అంటే ఇవన్నీ కలుపుకొని చూసుకుంటే దేశంలోని భూగర్భం జల భూతల భూగర్భ జలాలు మొత్తంగా ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల కోట్ల ఘనపు మీటర్లను అందుబాటులో ఉందన్నమాట. ఇప్పుడు అంటే ప్రపంచవ్యాప్తంగా ముప్పై ఎనిమిది లక్షల ఘనపు కిలోమీటర్ల నీరు ఉంటే అందులోని ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల కోట్ల ఘనపు మీటర్లు మన మన భారతదేశంలో ఉందన్నమాట. అంతే ముప్పై ఏడు నదుల ద్వారా నూట తొంభై ఒక వెయ్యి తొమ్మిది వందల పదహారు శత ఘన కోటి అడుగులు టీఎంసీలు, అంటే ఒక వెయ్యి తొమ్మిది వందల పదహారు టీఎంసీలు, మూడు వందల ముప్పై ఐదు టీఎంసీలు భూగర్భ జలంలో మొత్తంగా. అంటే ఈ నదుల అనుసంధానంతో మనం చేస్తే మూడు వందల ముప్పై ఐదు టీఎంసీలు భూగర్భ జలంలోని రెండు ఒక వెయ్యి తొమ్మిది వందల పదహారు టీఎంసీలు నదుల ద్వారా మొత్తంగా రెండు వేల రెండు వందల డెబ్బై ఒకటి నీరు మన రాష్ట్రంలో అందుబాటులో ఉంటుందన్నమాట. అంటే మనం ఒక రాష్ట్రంలోని నదుల ద్వారా మనం అంటే రాష్ట్రంలో ఉన్న ముప్పై ఏడు నదులు, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముప్పై ఏడు నదులు మనం కరెక్ట్గా వాడుకోగలిగితే ఇంత నీరు మనకు అందుబాటులో ఉంటుంది. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన ఐడిఎఫ్ Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.